స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. తిరిగి లేతును అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రిందపడినను తిరిగి లేతును. స్నేహితులారా, ఎవరైనా మంచి స్థితిలో ఉన్నటువంటి వారిని గూర్చి లేదా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వారిని గురించి ఏదైనా నెగిటివ్ వర్డ్ వినాలని, ఏదైనా చెడుగా లేదా వారిని గూర్చి చెడుగా వినాలనే ఆశ చాలా మందిలో ఉంటుందండి. చెడుగా వినబడితే బాగుండు అని గొప్ప స్థితిలో ఉన్నటువంటి వారిని గురించి, మంచి స్థితిలో ఉన్నటువంటి వారిని గురించి, జీవితంలో పేరు ప్రఖ్యాతులు, మర్యాద, అందరి విషయాలలో సమాజంలో నేమ్ ఫేమ్ కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో, అయ్యో వారిని గురించి ఏదైనా చెడు వార్త వినబడితే బాగుండు, నెగిటివ్గా వినబడితే బాగుండు, వారు పడిపోతే బాగుండు అని ఎదురు చూసేటటువంటి వారు చాలామంది ఉంటారు. ఎదురు చూసేటటువంటి వారిని బట్టి నీ జీవితంలో కూడా స్నేహితులారా, నీ శత్రువులు అయినటువంటి వారు, నీ చెడు కోరేటటువంటి వారు, నీ పతనాన్ని కోరేటటువంటి వారు కూడా నీకు ఇబ్బందులు కలిగితే బాగుండు, నీకు శ్రమలు కలిగితే బాగుండు అని ఎదురు చూసేటటువంటి వారుగా ఉంటారు. వారెల్ల కాలము నువ్వంటే ఇష్టం లేనటువంటి వ్యక్తులు ప్రతి క్షణం కూడా నీకు కష్టాలు కలగాలని, ఇబ్బందులు కలగాలని, చెడ్డ పేరు రావాలని ప్రతి క్షణము ఎదురు చూచేటటువంటి వారుగా ఉంటారు. చదవబడిన లేఖన భాగము ఇశ్రాయేలులందరిని గురించి తెలియజేయబడుతూ ఉన్నటువంటి మాట ఇది. ఇశ్రాయేలీయులకు అష్షూరీయులు, బబులోనీయులు శత్రువులుగా ఉన్నారు. ఈ అష్షూరీయులు మరి బబులోనీయులు ఇశ్రాయేలీయులను గురించి చెడుగా వినాలని, వారు పతనమైపోవాలని, కష్టాలు వాళ్ళ జీవితంలోనికి రావాలని, నష్టాలు వాళ్ళ జీవితంలోనికి రావాలని, అపజయములు వాళ్ళ జీవితంలోనికి రావాలని, వారి యొక్క సమాజము, దేశము, ఆర్థిక వ్యవస్థ, మత వ్యవస్థ, సామాజిక వ్యవస్థ ఇవన్నీ పతనమైపోవాలని, అపజయములు వాళ్ళ జీవితంలో కలగాలని అనుక్షణము నిరీక్షించేటటువంటి వారుగా ఉండినారు. నీ జీవితంలో నువ్వు కూడా నాశనం కావాలని, పతనం కావాలని, చెడు నీ జీవితంలో కలగాలని, నష్టం నీ జీవితంలో కలగాలని, బాధ నీ జీవితంలో కలగాలని, చెడ్డ పేరు నీ జీవితంలో కలగాలని ఏ రీతిగానైతే కొంతమంది అనుక్షణము ఎదురు చూచేటటువంటి వారుగా ఉన్నారో, బబులోనీయులు, అష్షూరీయులు ఇశ్రాయేలీయులకు చెడు కలగాలని, వారు పతనమైపోవాలని, అపజయం వారికి కావాలని అనుక్షణము నిరీక్షించేటటువంటి వారుగా ఉన్నారు. అటువంటి తరుణంలో ఇశ్రాయేలీయులందరినీ ఉద్దేశించి మీకా ప్రవక్త గారు ఈ మాటను పలుకుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ ప్రేరణతో, దేవుని ఆలోచనలతో ఈ మాట పలుకుతూ ఉన్నాడు. నా శత్రువా, నా మీద అతిశయింపకు. నాకు శత్రువుగా ఉన్నటువంటి ఓ బబులోనా, నాకు శత్రువుగా ఉన్నటువంటి ఓ అష్షూరీయ, నువ్వు గర్వంతో ఉండకు, నువ్వు అతిశయపడకు. ఎందుకనంటే నేను పడిపోతూ ఉండవచ్చు, నా జీవితంలో నష్టం కలుగుతూ ఉండవచ్చు, నా జీవితంలో గాయము, బాధ, అపజయం కలుగుతూ ఉండవచ్చు. అట్లా నా జీవితంలో బాధ కలిగిందని, నష్టం కలిగిందని, అపజయం కలిగిందని, నేను పతనమైపోయినని నువ్వు గర్వపడకు. ఎందుకంటే నేను పడిపోయినప్పటికీ తిరిగి లేచేటటువంటి శక్తి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉండినాడు. చూడండి, ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు చెర మొదలుకొని ఏ చెరలోనికి వెళ్ళినా దేవుడు వారిని విడువనటువంటి దేవుడుగా ఉన్నాడు. దేవుడు వారిని ఎడబాయనటువంటి దేవుడుగా ఉన్నాడు.
పరాయి పాలనలో నుండి, శత్రువు యొక్క కబంధ హస్తాలలో నుండి వారిని లేవనెత్తి సొంత దేశంలోనికి నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. వారి విడుదల కొరకు ఆశ్చర్య అద్భుత కార్యములను ఆయన జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. వారి విమోచన కొరకు రాజులనే ఆయన నియమించినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక నేను పడిపోయినను తిరిగి లేచే శక్తి, నేను నష్టపోయినను మరలా బాగుపడే శక్తి, నేను అపజయం పొందినను తిరిగి గెలువగలిగిన శక్తి, నేను చెదిరిపోయినను తిరిగి సమకూర్చేటటువంటి ఆధిక్యత దేవుడు నాకు అందించినటువంటి వాడుగా ఉండినాడు అని తన శత్రువు ఎదుట ఈ మాట పలుకుతూ ఉన్నాడు. ఓ శత్రువా, నేను నష్టపోయానని, ఓ శత్రువా, నేను పడిపోయానని నువ్వు గర్వపడకు. దేవుడు మరలా జయించే శక్తి, మరలా కోలుకునే శక్తి నాకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినము స్నేహితులారా, నీ జీవితాన్ని బట్టి కూడా అతిశయించే వారు ఉండవచ్చు, గర్వపడేటటువంటి వారు ఉండవచ్చు, నువ్వు పడిపోతే సంతోషించేటటువంటి వారు ఉండవచ్చు. నీకు చెడ్డ పేరు కలిగినప్పుడు, నువ్వు మోసపోయినప్పుడు, నువ్వు అపజయం పాలైనప్పుడు నవ్వి సంతోషించేటటువంటి వారు ఉండవచ్చు. దేవుని పక్షాన నువ్వు ఉండినప్పుడు, దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా నువ్వు ఉండినప్పుడు, దేవుణ్ణి ఆశ్రయించి, దేవా నా జీవితాన్ని నువ్వు ఉద్ధరించండి, నా జీవితాన్ని నువ్వు లేవనెత్తండి అని దేవుని ఎదుట నువ్వు మనవి చేసినప్పుడు శత్రువులు ఆశ్చర్యపడేలా, శత్రువులు భయపడేలా దేవుడు నీ జీవితాన్ని ఉద్ధరించడానికి, దేవుడు నీ జీవితాన్ని తిరిగి కట్టడానికి, విజయ తీరాలలోనికి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. గనుక ఒక్కసారి పడిపోయానని, ఒకసారి అపజయం పాలయ్యానని, ఒకసారి కృంగిపోయానని, ఒకసారి దిక్కులేని వాడిగా ఉన్నానని నువ్వు బాధపడకుండా, ఇబ్బంది పడకుండా తిరిగి లేవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మమ్మల్ని గూర్చి చెడు వార్త వినాలని, మా పతనాన్ని చూడాలని, మా అపజయాన్ని చూసి వెక్కిరింతల పాలు చేయాలని ఎంతోమంది మేమంటే గిట్టనటువంటి వారు, శత్రువులుగా భావించినటువంటి వారు మా నాశనం కొరకు, మా పతనం కొరకు ఎదురు చూచేటటువంటి వారుగా ఉండినారు. నువ్వు కృపామయుడైనటువంటి దేవుడు, నువ్వు కార్యములను జరిగించగలిగినటువంటి ప్రభుడవు. ఒకసారి మా మీద దృష్టి నిలిపి మా బలహీనతల యందు మీ సహాయాన్ని అనుగ్రహించండి దేవా. మా జీవితాలను ఉద్ధరించండి అయ్యా. పడిపోయిన స్థితిలో నుండి లేవనెత్తండి అయ్యా. కన్నీళ్లను తుడవండి అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీ కనికరమైన హస్తములతో, మీ దయగలిగినటువంటి హస్తములతో వారిని ఉద్ధరించుమని, గొప్ప చేయమని, కీడును, చీకటిని, బలహీనతలను వారి జీవితంలో నుండి దూరపరచండి. స్వస్థత కొరకు నిరీక్షించే బిడ్డలు, విజయం కొరకు నిరీక్షించే బిడ్డలు, విమోచన కొరకు నిరీక్షించే బిడ్డలు, జీవితంలో స్థితిగతులు బాగలేవని, దేవుడు మమ్మను బాగుపరుస్తాడని ఈ ప్రార్థనలో ఏకీభవించే బిడ్డల జీవితములను మీరు ఉద్ధరించండి. కుటుంబంలో ఆశీర్వదించండి. వ్యక్తులను మీ సహాయం అనుగ్రహించి బలపరచండి. ఎవరు పడిపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరు జారిపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరు కొదువగలిగిన స్థితిలో ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలను జరిగించమని, జన్మదినాన్ని, వెడ్డింగ్ యానివర్సరీస్ని జరిపించుకొనుచున్న బిడ్డలను దీవించండి. సుదూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణంలో మీ కాపుదలను అనుగ్రహించి నడుపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.